కలరు. నిజంగా కత్తిపోటి మాటలే మనుషులను చంపేసే విధంగా ఉంటాయంట. నిజంగా నీ మాట అలా ఉందేమో ఒకసారి జ్ఞాపకం చేసుకో. తెలుసో తెలియకో నువ్వు కత్తిపోటి లాంటి మాటలు మాట్లాడావేమో, వాటిని వదిలివేసుకో. నీ క్రియలు నీ వెంట వస్తాయి గనక, నీ ఫలము నీ వెంట వస్తుంది గనక, నువ్వు ఎలా నడిస్తే ఆ యొక్క మాటకు తీర్పు నీకు వస్తుంది గనక. అందుకోసమే కత్తిపోటి వంటి మాటలు పలుకువారు కలరు, జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము. నువ్వు ఆరోగ్యంగా ఉండాలి అంటే నీ నాలుక ఎలా ఉండాలంట? జ్ఞాన నాలుక కలిగి ఉండాలంట. ఉందా అండి? ఎందుకు మనం ఆరోగ్యత లేదు? జ్ఞానకరమైనటువంటి నాలుక మనకు లేదండి. ఇవి నా మాటలు కాదండి. అక్కడే 12వ అధ్యాయం, సామెతల గ్రంథం 12వ అధ్యాయం 18వ వచనంలో చాలా క్లియర్గా నేను చదివేశానండి. చాలా క్లియర్గా మనకు కనబస్తుంది. నిజంగా ఒకసారి మన మాటలు కూడా కత్తిపోటి లాంటి మాటలు ఉన్నాయేమో, వాటిని తీసివేసుకుందాం ఈ దినాన. ఆ మాట కూడా మనకు తీర్పులోనికి వస్తుంది గనక, ప్రభువా నీ యొక్క తీర్పులో నేను నిలబడే ముందు నీకు యోగ్యంగా ఉండాలయ్యా, జీవగ్రంథంలో నా పేరు లిఖింపబడాలయ్యా, నా మాటలను నేను సరిచేసుకోటకు నాకు నేర్పు ప్రభువా, నా క్రియలను నేను సరిచేసుకోటకు నాకు నేర్పు ప్రభువా. దేవుణ్ణి అడగాలండి. అడుగుతున్నావా? క్రియల్లో మార్పు లేదు, జీవితంలో మార్పు లేదు, నీ పాపపు స్థితిని వదలడము లేదు. ఇంకా దేవుడు నిన్ను అయినా కూడా ప్రేమిస్తూనే ఉన్నాడండి. ప్రేమిస్తున్నాడా లేదా? ఎంతగా ప్రేమిస్తున్నాడంటే అంతగా ప్రేమిస్తూ ఉన్నాడండి. అబద్ధమనే భయంకరమైన మాట మాట్లాడుతున్నా కూడా దేవుడు నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడండి. నరకంలోనికి నెట్టివేయడం లేదు వెంటనే. ఇంకా నా కుమారుడు మారుతాడు, నా కుమార్తె మారుతుంది, నా ప్రియ బిడ్డలు మారుతాడని ఆయన ఎదురు చూస్తూ.